M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఈరోజు ఇరుముడు కట్టుకొని రాత్రికి కొండగట్టుకు మరియు సారంగపూర్కు మాల విరమణ కొరకు బయలుదేరుతున్నారు. అదే మాదిరిగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన సన్నిధానంలో దాదాపుగా 135 మంది స్వాములు ఈ రోజు నుండి ఇరుముడు కట్టుకోవడం చాలైంది. రేపు, ఎల్లుండి, ఆవులెల్లుండి అంటే 6 రోజుల పాటు ఇరుముడిని కట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే మనము దీక్షలో నియమంతో ఉంటామో అదే నియమాన్ని సివిల్లో కూడా పాటించాలని ఆ స్వాములు కోరుకుంటున్నాం. అంతేకాకుండా ప్రతిరోజు కూడా మాల విరమణ అయిన తర్వాత జపమాల ఉంచుకొని ఇంటి దగ్గర డైలీ హనుమంతుని యొక్క చాలీస పారాయణము, పూజా కార్యక్రమాలు చేసి జపం చేయాల్సిందిగా ఈ హనుమాన్ దీక్ష స్వాములకు కోరడం జరుగుతుంది. ఎందుకంటే లోక కళ్యాణం కోసం మన హనుమాన్ దీక్ష పీఠాధిపతులైనటువంటి దుర్గాప్రసాద్ స్వామీజీ గారు దగ్గర దగ్గర 300 కోట్ల హనుమాన్ చాలీసా, ఇప్పటి వరకు 300 కోట్ల హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరిగింది. ఆ స్వామీజీ చేస్తున్న లోక కళ్యాణం కోసం దాంట్లో భాగంగానే భైంసా పట్టణంలో మొన్న 1,00,000 హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరిగింది. అదే మాదిరిగా నిత్యం మన సన్నిధానాలలో హనుమాన్ చాలీసా పఠనం చేయడం జరిగింది, హారతులు నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి హనుమాన్ దీక్ష స్వాములకు ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు మరియు పట్టణ మరియు ముధోల్ నియోజకవర్గ ప్రజలందరికీ ఆ హనుమాన్ స్వామి యొక్క ఆశీస్సులు అందరిపై ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. జై హనుమాన్, జై హనుమాన్.
జై శ్రీరామ్.